నిలుపుదల చేసిండ్రు. అంటే ఆ రోడ్డు కూడా నేను మళ్ళీ ఈ మా భార్యకు కనుక అవకాశం వస్తే.
హనుమకొండ భీమారం ప్రాంతంలో నిర్వహించిన బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను Vardhannapet MLA కేఆర్ నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, క్రీడలు మానసిక ఉల్లాసం అందిస్తాయని, గెలుపోటములను సమానంగా స్వీకరించాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత ఇస్తోందని, హనుమకొండ జేఎన్ఎస్ స్టేడియంలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేశామన్నారు. పారా అథ్లెట్ దీప్తి జీవాంజీకి కోటి రూపాయల ప్రోత్సాహకాన్ని అందించామని గుర్తు చేశారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మైదానాలకు రావాలని పిలుపునిచ్చారు. వర్ధన్నపేటలో క్రీడా అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని, అసన్పర్తిలో ఇండోర్ స్టేడియం త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు.
Wonderful event. So చాలా సంతోషం. ప్రైజ్ మనీ కూడా మంచి హ్యాండ్సమ్ అమౌంట్ ఉంది, ten thousand. Winners single, doubles, only doubles, no single. So అన్ని జిల్లాలు వచ్చింది. సో స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో ఆడి అందరు కూడా గెలుపు ఓటములు ఈక్వల్గా తీసుకోవాలి. స్పోర్ట్స్ మెన్ మీ యొక్క స్పిరిట్, మీ యొక్క స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఆడి ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. మొన్న కూడా మీరు చూస్తుంటారు, ఆర్చరీలో ఆర్చరీ ఎవరైతే పారా ఆర్చరీలో కోటి ఇరవై లక్షలు ఇచ్చారు. చాలా తక్కువ బహుమానం ఇచ్చారు సీఎం గారు.